Welcome to our channel. ఈరోజు క్లాస్లో ఏం నేర్చుకుంటున్నామంటే ఫస్ట్ మనం వర్ణమాల అయిపోయింది, గుణింతపు గుర్తులు అయిపోయాయి. ఈరోజు ఒత్తులు. అసలు ఈ ఒత్తులు అంటే ఏంటి, ఈ ఒత్తులు మనకి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఈ ఒత్తులు నేర్చుకోవటం వల్ల అసలు ఉపయోగాలు ఏంటి? మనకి ఇక్కడ లెటర్స్ ఉన్నాయి, ఈ లెటర్స్కి ఒత్తులు నేర్చుకోవటం వల్ల అసలు ఉపయోగం ఏంటి? మనకి ప్రతి లెటర్కి మనకి ఒక ఒత్తు అనేది ఉంటుంది. ఈ ఒత్తులు వస్తేనే మనకి తెలుగు ఎలా పలకాలి, ఎలా రాయాలి అనేది వస్తుంది. ఈ ఒత్తులు రాకుండా మనం తెలుగు రాయటానికి కానీ పలకటానికి కానీ మనకి రాదు అసలు. అది ఎంత మాత్రం వీలు పడదు. ఈ ఒత్తులు రాకుండా మనం తెలుగు రాయాలన్నా చదవాలన్నా మనకి రాదు. చాలామందికి ఏంటంటే ఈ ఒత్తుల్లోనే అసలు రావు. ఎందుకని? ఈ ఒత్తులు చెప్పేటప్పుడు మనకి మూడు రకాలుగా ఉంటాయి. కొన్ని ఒత్తులు ఏంటంటే మనకి రూపాంతరం అంటే పూర్తిగా ఒక అక్షరం మొత్తం మారిపోతుంది ఒత్తు రాసేటప్పుడు. కొన్ని కొన్ని అక్షరాలు ఏంటి మారకుండా అట్లానే ఉంటాయి. కొన్ని కొన్ని అక్షరాలు ఏంటి మనకి తలకట్టు తీసేస్తే ఒత్తుగా మారే కొన్ని అక్షరాలు కూడా ఉంటాయి. అసలు ఈ అక్షరాలు ఏంటి, ఒత్తులు ఏంటి అనేది ఇప్పుడు ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, కా కా అనే ఒత్తు ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోయింది, పూర్తిగా మారిపోయింది. కా కావత్తు. నెక్స్ట్ సెకండ్ కా, ఖ కావత్తు. కానీ ఇక్కడ ఈ ఒత్తు అనేది సెకండ్ కావత్తు అనేది మారిందా? మారలేదు. ఇక్కడ మనకి అక్షరం ఏ విధంగా ఉందో ఒత్తు కూడా అదే విధంగా ఉంది. ఇక్కడ గా గా ఒత్తు. ఇక్కడ చూడండి, గా ఒత్తుకి ఇక్కడ మనకి తలకట్టు తీసేస్తే ఇక్కడ ఏమైపోయింది, గా ఒత్తుగా వచ్చింది. అదే ఇక్కడ గా ఒత్తు ఇక్కడ మనకేంటి తలకట్టు ఉందనుకోండి, ఏమైంది గా. ఇక్కడికి వచ్చేసరికి తలకట్టు పోయేసరికి ఏమైంది, ఆ అక్షరం కాస్త ఒత్తుగా మారింది. ఇక్కడ కూడా చూడండి, గా గా ఒత్తు. సెకండ్ గా కూడా ఇక్కడ ఏముంది మనకి పైన అక్షరానికి పైన తలకట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, తలకట్టు పోయి ఇక్కడ మనకి ఏమైంది, ఒత్తుగా మారింది. ఇక్కడ ఇని ఇని ఒత్తు. ఇక్కడ ఇని ఏ విధంగా ఉందో ఒత్తు కూడా అదే విధంగా ఉంది. ఈ ఒత్తు అక్షరం మారలేదు, ఒత్తు కూడా మారలేదు. ఇక్కడ చూడండి, చా. మనకి ఇక్కడ చాకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, పైన తలకట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, ఒత్తుగా మారేసరికి తలకట్టు అనేది పోయి చ చా ఒత్తు. ఇక్కడ చూడండి, ఛ చా ఒత్తు. ఇక్కడ మనకేమైంది, ఇక్కడ కూడా మనకి తలకట్టు అనేది పోయి ఇక్కడికి ఏమైంది, ఒత్తుగా మారింది. జ జా ఒత్తు. మనకి జా అనే అక్షరం ఏ విధంగా అయితే ఉందో దాని ఒత్తు కూడా మనకి అదే విధంగా ఉంది. నెక్స్ట్ చూడండి, ఝ ఝ ఒత్తు. ఇక్కడ మనకి జా ఒత్తులో మీరు గమనిస్తే ఇక్కడ ఈ సున్నాకి పైన స్టార్టింగ్ ఏముంది, తలకట్టు కనిపిస్తుంది ఇక్కడ మనకి పైన. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, తలకట్టు పోయి ఒత్తుగా మారింది. ఇన్యా ఇన్యా ఒత్తు. ఠ టా ఒత్తు. ఇక్కడ మనకు చూడండి, ఈ టా అనేది పైన ఏముంది, ఇక్కడ తలకట్టు ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? తలకట్టు పోయి ఒత్తుగా మారింది. ఠ, ఠ ఒత్తు. ఇక్కడ చూడండి, మనకి ఠ రాసినప్పుడు ఇక్కడ పైన ఏం కనిపిస్తుంది? తలకట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒత్తుగా వచ్చినప్పుడు ఏమైంది? తలకట్టు అనేది పోయింది, ఒత్తుగా మారింది. నెక్స్ట్ ఢ, డా ఒత్తు. డా అనే లెటర్ చూడండి, ఇక్కడ పైన మనకి ఏం కనిపిస్తుంది? తలకట్టు. అదే డా అనేది ఒత్తుగా మారినప్పుడు ఏమైంది? తలకట్టు పోయి ఒత్తుగా మారింది. ఇక్కడ ఢ సెకండ్ డాగ్ కూడా మనకి ఇక్కడ ఏమైంది? ఈ తలకట్టు అనేది పోయి డాగా మారింది. అన, అనా ఒత్తు. అనాకి ఎట్లా ఉంది? మనకి ఈ అక్షరం ఏ విధంగా అయితే ఉందో ఒత్తు కూడా అదే విధంగా ఉంది. తా, తావత్తు. ఇక్కడ చూడండి, తావత్తు అనేది మనకి ఇక్కడ అసలు అక్షరం మనకు ఒకలాగుంది, ఇక్కడ ఒత్తు వచ్చేసరికి మొత్తం మారిపోయింది. ఇక్కడ మొత్తం అసలు ఒత్తు అనేది మొత్తం మారిపోయింది, రూపాంతరం చెందింది. నెక్స్ట్ రెండో తా చూడండి, థ తావత్తు. ఇక్కడ తలకట్టు అనేది మనకి కనిపిస్తుంది. ఈ తలకట్టు అనేది ఇక్కడ పోయి మనకి ఏమైంది? సెకండ్ తా ఒత్తుగా మారింది. ధ దావత్తు. ఇక్కడ మనకి తలకట్టు పోయి ఇక్కడ ఏమైంది? ఒత్తుగా వచ్చింది దా అనే అక్షరం. ఇక్కడ చూడండి ధ. ఇక్కడ మన ధ అని ఎందుకు పలికాం? ఇది ఒత్తు దా కాబట్టి ధ అని పలికాం. ఇక్కడ మనకి తలకట్టు అని పోయి ఇక్కడ ఏమైంది? ఒత్తుగా మారింది. నా, నా ఒత్తు. అసలు నా అనే అక్షరం ఉంది, నా అనే అక్షరానికి ఒత్తు ఎలా మారింది? పూర్తిగా మారిపోయింది. నెక్స్ట్ ప, పా ఒత్తు. ఇక్కడ పా అనే లెటర్కి మనం తలకట్టు తీసేసాం కాబట్టి ఇక్కడ ఏమైంది? ఒత్తుగా మారింది. ఫ, ఫ ఒత్తు. ఇక్కడ ప అనే లెటర్ కూడా తలకట్టు తీసేస్తే ఇక్కడ ఏమైంది? ఒత్తుగా మారింది. నెక్స్ట్ బా, బా ఒత్తు. బా ఎట్లా ఉంది అక్షరం? ఒత్తు కూడా అదే విధంగా ఉంది, ఏమీ మారలేదు. నెక్స్ట్ భా, బా ఒత్తు. ఇక్కడ చూడండి, బా అనే అక్షరానికి పైన తలకట్టు తీసేస్తే ఇక్కడ ఏమైంది? ఒత్తుగా మారింది. మా, మా ఒత్తు. మా ఒత్తు అనేది పూర్తిగా మారిపోయింది. యా, యా ఒత్తు. యా ఒత్తు కూడా మనకి ఏమైంది? పూర్తిగా మారిపోయింది. రా, రా ఒత్తు. రా చూడండి, ఇట్లా అరసున్నా పెట్టినట్లుంది. ఇక్కడ ఇట్లా మనం మూసేస్తే రా అరసున్నా పెట్టినట్టు రా వస్తుంది. లా, లా ఒత్తు. లా ఒత్తు పూర్తిగా మనకి మారిపోయింది. వా, వా ఒత్తు. వా అనే అక్షరానికి ఒత్తు ఎలా ఉంది? పూర్తిగా మారిపోయింది. మెలికష, షాకి ఒత్తు ఏమైంది? ఇక్కడ తలకట్టు తీసేస్తే ఆ అక్షరం ఏమైంది? ఒత్తుగా మారింది. షా, షా ఒత్తు. పైన తలకట్టు తీసేస్తే మనకి ఇక్కడ ఒత్తుగా మారింది. సా, సా ఒత్తు. ఇక్కడ చూడండి, సాకు కూడా మన పైన తలకట్టు తీసేస్తే ఒత్తుగా మారింది. హా, హా ఒత్తు. ఇక్కడ చూడండి, హాకి పైన ఈ తలకట్టు తీసేస్తే అది ఏమైంది? ఒత్తుగా చేరింది. అలా, అలా ఒత్తు. ఇది చూడండి, దీన్ని కూడా మనం తలకట్టు తీసేసామనుకోండి, అలా అనే అక్షరానికి ఇక్కడ ఏమైంది? ఒత్తుగా మారింది. బండిరా, బండిరా ఒత్తు. మనకి ఒత్తులు ఎన్ని రకాలు? మూడు రకాలుగా విభజించారు. అవేంటి? రూపాంతరం చెందే ఒత్తులు, రూపాంతరం చెందని ఒత్తులు, పూర్తిగా మారే ఒత్తులు. చూడండి, కొన్ని లెటర్స్ మనకు కరెక్ట్గా అట్లనే ఉన్నాయి, కొన్ని లెటర్స్ మనకేంటి చేంజ్ అయినాయి, కొన్ని లెటర్స్ ఏంటి తలకట్టుపోయి ఒత్తుగా వచ్చినాయి. ఈ విధంగా ఒత్తులు అనేవి మనం నేర్చుకుంటే చాలా ఈజీగా వస్తాయి. ఇట్లా కాకుండా మనం బట్టి పట్టుకుంటూ వెళ్ళిపోతే మనకు ఒత్తులు అనేవి ఆ ఐదు నిమిషాలే గుర్తుంటాయి, కానీ తర్వాత మనకు అసలు గుర్తుండు. మనం ఏదైనా లెటర్ రాసేటప్పుడు కూడా అవి మిస్టేక్ అయిపోతూ ఉంటాయి. చూసారు కదండి, మీకు ఈ క్లాసెస్ కానీ నచ్చినట్టయితే మనకి ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ రెండు జరుగుతున్నాయి. మీరు ఏదైనా క్లాస్కి మీ పిల్లల్ని జాయిన్ చేయాలి అనుకుంటే ఈ కింద నాకు కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి.